బుక్కరాయసముద్రం మండలం కేంద్రంలో రాయలసీమ జోన్ బీజేవైఎం అధ్యక్షులు సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో సింగనమల నియోజకవర్గం బీజేవైఎం నాయకులు గంగా రాజేష్ రెడ్డి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సభ్యత్వం స్వీకరిస్తున్నారని బీజేవైఎం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలోనే ప్రజలు ఎక్కువ సభ్యత్వం నమోదు చేసుకున్న రాజకీయ పార్టీ బీజేపీ పార్టీ అని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన ఉచిత గ్యాస్ లాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాల వల్ల ఈ రోజు బుక్కరాయ సముద్రంలో పెద్ద ఎత్తున పార్టీలు గజ్జితంగా కులమతాలకు అతీతంగా సభ్యత్వం నమోదు చేసుకుంటున్నారని వారు తెలిపారు. మరికొందరు నా దేశం హిందూ దేశం కాబట్టి ఖచ్చితంగా బీజేపీ సభ్యత్వం నమోదు చేయించుకోవాలని ప్రత్యేకంగా ముందుకు వచ్చి బీజేపీ సభ్యత్వం తీసుకుంటున్నారని వారన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిన్నటి నెల ఢిల్లీలో జేపీ నడ్డా గారు ప్రారంభించుకోవడం జరిగింది. దీని సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పురంధేశ్వరి గారి నాయకత్వంలో, అదేవిధంగా అనంతపురం జిల్లాలో సందిరెడ్డి శ్రీనివాసు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉధృతంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీంట్లో భాగంగానే భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ గారి నాయకత్వంలో ఈరోజు అనేక మంది యువమోర్చా నాయకులు ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తూ యువకుల దగ్గరికి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే మిత్రుడు సింగనమల సభ్యత్వ నమోదు ఇన్ఛార్జ్ యువమోర్చాకు సంబంధించిన నాయకుడు గంగా రాజేష్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు నిన్నటి నుంచి బుక్కరాయ సముద్రం మండలం బస్టాండ్ కేంద్రంలో ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమ శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న మండలం మండల కేంద్రంలో ఉన్నటువంటి అనేక మంది యువకులను, అదేవిధంగా మహిళలను ఈరోజు పార్టీలోకి చేర్ చేర్పిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు దేశంలో చూస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఈరోజు ప్రజల ముందుకు తీసుకొస్తా ఉంది. ముఖ్యంగా యువత ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు కావచ్చు, రక్షణ విషయంలో రక్షణ శాఖ విషయంలో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి చర్యలు కావచ్చు, అదేవిధంగా ఆర్థిక పరమైన మన భారతదేశం యొక్క అభివృద్ధిని చూసి ఈరోజు అనేక మంది యువకులు ఈరోజు పార్టీలో చేరుతా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం, ఈరోజు బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో స్వచ్ఛందంగా ఏదైతే ప్రజలు నరేంద్ర మోడీ గారి యొక్క పాలనను వాళ్ళు చూసి మన్ మన్నను పొంది అభివృద్ధి చేస్తున్నాడంటే ఒకే ఒక ఉద్దేశంతో వితౌట్ కండిషన్ ఈరోజు భారతీయ జనతా పార్టీలో స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వ నమోదు కార్యక్రమం పాల్గొని సభ్యత్వాన్ని తీసుకుంటున్నారు. ఇదే శుభసూచకం, ఇదే ఈ ఏదైతే నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనకు ఏదైనా అద్దం పడుతుందంటే ఇదే. ఈ రోజు అనేక పార్టీలు ఈ రోజున ఇన్సూరెన్స్ ఇస్తున్నాయి, సభ్యత్వ membership తీసుకుంటే ఇన్సూరెన్స్ ఇస్తున్నాయి, అదేవిధంగా రకరకాల ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీలోకి మాత్రం ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు పెద్ద ఎత్తున యువకులు, ముఖ్యంగా యువకులు ఈ రోజున పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలోకి చేరుతా ఉన్నారు. ఈ ఈ సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది యువకుల్ని ఈ రోజు పిలుపునిస్తా ఉన్నాం. మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరి ఈ రోజు దేశాభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా నుంచి మిమ్మల్ని అందరినీ కోరుతూ జై హింద్, జై భారత్ మాత.
ముస్లిమ్స్ ఏమన్నా జాయిన్ అయ్యారా?
ఈరోజు అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన ప్రధాని అయిన తర్వాత ఈరోజు ముస్లిం సమాజంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ అంటే వ్యతిరేకం ఉందని ఏదైతే ప్రచారం చేసినటువంటి వాటిని తిప్పికొడుతూ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి మహిళలు, ఏదైతే ముస్లింల యొక్క ఆడబిడ్డలు ఏదైతే విడాకుల విషయంలో ఒక్కసారి తలాక్ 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 అని మూడు సార్లు చెప్తే వాళ్ళకి విడాకులు ఇచ్చేసినటువంటి దౌర్భాగ్యం అనే పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు ముందు ఉండేది. రెండు వేల పద్నాలుగు తర్వాత త్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసిన తర్వాత అనేక మంది ముస్లింలు ఈరోజు వాళ్ళకి న్యాయం జరిగి వాళ్ళ వాళ్ళ జీవితంలో కూడా అభివృద్ధి చెందుతా ఉన్నారు. ఇట్లాంటి దురాచారాలను పాల్గొట్టినందుకు ముస్లిం సమాజంలో కూడా నరేంద్ర మోడీ గారికి, అదే విధంగా భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. ముస్లింలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. వారందరికీ కూడా భారతీయ జనతా యువమోర్చా స్వాగతం తెలుపుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పదహైదు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఏదైతే అన్ని రాష్ట్రాల్లో విస్తరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ సింగనమలలో కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. సో మిత్రుడు గంగా రాజేష్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు యువమోర్చా తరపున ఏదైతే అనేక మంది యువకులు పార్టీలో చేరుతున్నారో వారి ఆధారంగా ఈరోజు యువకులందరికీ కూడా సింగనమల నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పార్టీలోకి తీసుకొచ్చే విధంగా ఆయన ప్రయత్నిస్తాడు. ఖచ్చితంగా ఆయన అందరికీ జిల్లా పార్టీ గంగా రాజేష్ రెడ్డికి ఖచ్చితంగా మద్దతు ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. ఈ ఈ సందర్భంగా సింగనమలలో ఉన్నటువంటి యువకులందరూ కూడా పార్టీలో చేరాలని సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.